బాపట్ల జిల్లా ఆశాదీపమైన మెడికల్ కాలేజీ విషయం నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసి మన ఎమ్మెల్యే గారు దాని మీద ఒక్క ప్రెస్ మీట్ కానీ, ఒక్క దాని మీద చర్యలు కానీ, మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి పరిశీలించి దాని పురోగతి తెలుసుకోవడం అనే ప్రయత్నం కూడా చేసి చేయని వ్యక్తి ఎవరంటే మన నియోజకవర్గ ప్రథమ పౌరుడు ఎమ్మెల్యే గారు. ఎందుకు విషయం తెలియజేస్తున్నానంటే, మనకి బాపట్ల ప్రభుత్వ వైద్యశాల ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఒక రాయి తీసి ఒక రాయి అడ్డేసిన పరిస్థితి లేదు. కొత్తగా లేదు, ఒక మిషనరీ లేదు, ఏమీ లేని పరిస్థితి. పట్ల పేద ప్రజలకి ఆశ మెడికల్ కాలేజీ, పేద ప్రజలు దవాఖానా ప్రభుత్వ వైద్యశాలే. పేద ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే పేద ప్రజలు ప్రజలు స్తోమత లేదు. ఒక పేద ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్లే వెళ్ళి వైద్యం చేసుకుంటారు. ఆ వైద్యం చేసుకోవడానికి హాస్పిటల్లో సరే సరే వైద్యులు లేరు. ఒక వైద్యుడు శ్రీకాంత్ గారు కూటమి దెబ్బకి భయపడి అతను రాజీనామా చేసి స్థానం కొత్త మంచి ప్రయత్నం కూడా ఈ అవి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి సమస్యల అవగాహన లేదు. ఏ అధికారం ఏ విధంగా చేద్దాం, ఏ విధంగా ప్రజలకి మనం మేలు చేద్దాం, పరిపాలన ఉండే ఆయన ఆలోచన లేదు. ఆలోచన అంతా వ్యాపార ఆలోచనే, ఆయన ఆలోచన అంతా వ్యాపారంతోనే ముడిపడి ఉండింది. ఆయన ప్రజలకి ఏ మేలు చేద్దాం, నియోజకవర్గ ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ఏ సౌకర్యాలు కోరుకుంటున్నారు, నియోజకవర్గ పేద ప్రజలకి ఏం కావాలి, మనకి ఆర్థికంగా ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత ఉపాధి కలిగించే ప్రయత్నం చేయగలుగుతున్నామా అని ఆయనకి ఆలోచన లేదు. ఈరోజు తెలియజేస్తున్నాం, మెడికల్ కాలేజీని పీపీ పద్ధతిలో ఈ ప్రభుత్వం తలపెట్టాలని చూస్తున్నది. ఈ విషయాన్ని మేము పూర్తిగా బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తుంది. అది ప్రభుత్వమే తలపెట్టింది, ప్రభుత్వ నిధులతోనే తలపెట్టింది. అది ప్రభుత్వ నిధులతోనే అది కంప్లీట్ చేసి ప్రజలకి అంకితం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ కోరుకుంటుంది.